ఉప ముఖ్యమంత్రి అనే కీలకమైన స్థానాన్ని హోల్డ్ చేస్తూ కూడా తన ప్రవర్తన పదే పదే ప్రభుత్వానికి అపవాదు తీసుకొచ్చే విధంగా, ప్రభుత్వం మీద వ్యతిరేకత పెంచే విధంగా ఉంది అని కూటమి ప్రభుత్వాన్ని లీడ్ చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులు అయితే రగిలిపోతూ ఉన్నారు. సో నాయకత్వ స్థానంలో ఉన్న వాళ్ళు సంయమనం పాటిస్తూ ఉన్నారు. కింది స్థాయి క్యాడర్ అయితే దాన్ని ఏదో ఒక రూపంలో బయట పెడుతూ ఉన్నారు. సరే, అపార్ట్ ఫ్రమ్ ఆల్ పొలిటికల్ కోణంలో చూస్తే ఉప ముఖ్యమంత్రిగా ఒక ప్రభుత్వంలో ఉన్న వ్యక్తి హోంశాఖ ఫెయిల్ అయింది, utter failure, law and order బాగాలేదు, నేను కనుక చేతిలోకి తీసుకుంటే, ఈ వ్యాఖ్యలన్నీ తనకు తాను హీరోయిజం ఆపాదించుకుంటూ మిగిలిన వాళ్ళను బ్లేమ్ చేయడమే. ఇంటర్నల్ వేదికల మీద మాట్లాడాల్సిన మాటలు, ప్రభుత్వం వాళ్ళ క్యాబినెట్ సమావేశంలో మాట్లాడాల్సిన మాటలు ఆయన బయటనే మాట్లాడుకుంటూ పోతూ ఉన్నారు. స్వపక్షంలోనే విపక్షంగా, సొంత ప్రభుత్వంలోనే ఆయన ప్రతిపక్షంగా వ్యవహరించుకుంటూ ఉన్నారు. ఈ మొత్తం ఎపిసోడ్లో ఆయన ఏదో నేను మంచోడిని అని చెప్పి ప్రొజెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. మంచి వస్తే ఆయన ఒక క్రియేట్ చేసుకుంటున్నారు, చెడు వస్తే టీడీపీ ఆయన లీడ్ చేస్తున్న ప్రభుత్వం మీదకు నూకేస్తూ ఉన్నారు అన్నది ఓపెన్ సీక్రెట్. అండ్ టీడీపీ వాళ్ళ అభిప్రాయం కూడా అది, ఈ క్రమంలో తాను మాత్రం ఎటు చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ లీడర్షిప్ కనిపించదు అని తెలిసి కూడా ఇంకో 20 ఏళ్ళ పాటు చంద్రబాబు సీఎం ఉండాలి, ఇంకో 10 ఏళ్ళ పాటు చంద్రబాబు సీఎం ఉండాలి, చంద్రబాబు నుంచి ఇన్స్పైర్ అయ్యా రకరకాలుగా చంద్రబాబు గారిని మాత్రం పొగుడుతూ నెక్స్ట్ నారా లోకేష్ గారి లీడర్షిప్ను యాక్సెప్ట్ చేసే పరిస్థితుల్లో లేకుండా చంద్రబాబు గారి తర్వాత లీడర్షిప్ వస్తే గిస్తే నాకే రావాలి కూటమి నుండి అనే విధంగా ఆయన అడుగులు పడుతూ ఉన్నాయి. ఇవి కూడా ఓపెన్గా అందరికీ తెలిసిన ఫ్యాక్ట్సే. టీడీపీ మీడియాకు బాగా తెలుసు, టీడీపీ శ్రేణులకు ఇంకా బాగా తెలుసు. కానీ సంయమనం పాటిస్తూ ఉన్నారు. మరోసారి నారా లోకేష్ గారు నారావారిపల్లిలో చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో సంక్రాంతి సంబరాలకని వెళ్ళి ఉత్సవాలకని అండ్ చంద్రగిరిలో టీడీపీ నాయకులతో తాను మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు కూడా ఈ ఉప ముఖ్యమంత్రి, ఈ జనసేన అధ్యక్షుడిని ఉద్దేశించే అన్నది పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్న చర్చ. నారా లోకేష్ గారు ఏమన్నారు? ప్రభుత్వాన్ని లీడ్ చేస్తున్నది టీడీపీ, కూటమిలో టీడీపీది పెద్దన్న పాత్ర. కొందరు ఆవేశంతో ఏదో సంయమనం కోల్పోయి ఏదో మాట్లాడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళ విషయంలో మీరు మరింత సంయమనంగా ఉండండి, ఓపికగానే ఉండండి, తర్వాత అంటే టైం వచ్చినప్పుడు మాట్లాడుకుందాము అని. కూటమిని లీడ్ చేస్తున్నది టీడీపీని అందరికీ తెలుసు. కూటమి ప్రభుత్వంలో పెద్దన్న పాత్ర టీడీపీని అందరికీ తెలుసు. లోకేష్ గారు కూడా అదే అన్నది, పెద్దన్న పాత్ర మనదే, ఎవరో ఆవేశంతో ఏదో మాట్లాడుతూ పోతూ ఉంటారు, అటువంటి వాటికి ఏమీ సమాధానం చెప్పక్కర్లేదు, సంయమనంతో ఉండండి అని తాను చేసిన వ్యాఖ్యలు జనసేన అధ్యక్షుడిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలే అన్నది ఇటు టీడీపీ సోషల్ మీడియాలోనూ చర్చ జరుగుతుంది, జనసేన వాళ్ళకు సంబంధించిన మీడియాలో కూడా చర్చ జరుగుతూ ఉంది. బహుశా నారా లోకేష్ గారు తనను ఉద్దేశించి అన్నా కూడా అందులో ఆశ్చర్యం ఏం లేదు. డెఫినెట్లీ ఫర్దర్ లీడర్గా లోకేష్ గారు ప్రొజెక్ట్ అవుతూ ఉన్నప్పుడు తనకంటే మించి నేనే పెద్ద నాయకుణ్ణి అని జనసేన అధ్యక్షుడు ఆయన బలపడే ప్రయత్నాలు చేసుకుంటూ ఉన్నారు. చంద్రబాబు తర్వాత నాకే ఆ ప్లేస్ కావాలనేది ఆయన పని. మరి ఒక రకమైన ఆధిపత్య పోరైతే ఉంటుంది కూటమిలో. అది కనుక అలాగే ఉంటే, లోకేష్ నాయకత్వాన్ని అంగీకరించకపోతే ఎవరు అవునన్నా కాదన్నా టీడీపీకి క్షేత్రస్థాయి నుంచి పట్టుంది, క్యాడర్ ఉంది, నెట్వర్క్ ఉంది. ఎంత చీల్చినా అంత దారుణంగా టీడీపీని చీల్చగలుగుతారని చెప్పి అయితే అనుకోం. ఒకవేళ బీజేపీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏమో లోకేష్ లీడర్షిప్ వచ్చేటప్పటికైతే పరిణామాలు అయితే చాలా మారతాయి, రాజకీయ సమీకరణాలు చాలా మారతాయి. మరి అదొక 2 నెలలకా, 2 ఏళ్ళకా, లేకుంటే 4 ఏళ్ళకా, 4 ఏళ్ళంత వరకు ఉండకపోవచ్చు. త్వరలో డెఫినెట్లీ లోకేష్కి ఒక కీలకమైన చైర్ అయితే రాబోతూ ఉంది. ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి ఇంకొకటి తెలియదు. And at the same time ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిణామాలు కూడా చాలా వేగంగా మారచ్చు.